మహోన్నతుడా, సమస్తానికి ఆధారమైన వాడా, నీకే స్తుతి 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 స్తుతి. కంటికి రెప్పలా కాపాడుతూ భద్రపరుస్తూ నీ వాత్సల్యతను నీ కనికరాన్ని మిక్కిలి అల్పులమైన మా పట్ల కనపరుస్తున్న మా తండ్రి, నీకే స్తుతి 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 స్తుతి. ప్రార్థనలో ఉందాం, ప్రార్థనలో ఉందాం. దేవుని ప్రేమ విలువైనది. గరుడా నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు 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 వందనాలు. మిక్కిలి అల్పులం నాయన, నీకే స్తుతులు. పరలోకమందున్న మా తండ్రి నీకు వందనాలు. నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి, నీ వాత్సల్యతను బట్టి, నీ కనికరాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నావు, నిన్ను ఘనపరుస్తున్నావు. ఏ యోగ్యత అర్హత లేని మమ్మలను మీరు ప్రేమించారు. మీ సొత్తుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు. మిమ్మల్ని ఆరాధించే జనముగా మమ్మల్ని మార్చుకున్నారు. మీకు స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో నీ వాక్యపు వెలుగులో మరొకసారి నీ ప్రేమను ధ్యానించడానికి తగిన సహాయం దయచేయండి. అనాలోచనగాను ఆచారంగాను కాదు కానీ మేమంతా ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించలాగున, కీర్తించుకుని ఆడులాగున మిక్కిలి అల్పులమైన మమ్మలను బలపరిచి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన దివ్యనామములో స్తుతించి ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ ఘననామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభములు, పేరు పేరున వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనల్ని సజీవుల లెక్కలో ఉంచి మరొకసారి తన సన్నిధికి నడిపించుకున్న దేవాది దేవునికి సర్వ మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు కలుగునుగాక, ఆమేన్. ఈ సమయంలో మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ లేఖన భాగాన్ని ఆరాధనకు సహాయకరంగా మనం ధ్యానం చేద్దాం. చదవండి అమ్మా.
కాబట్టి ఈయన మాట
ఈ నా మాటలు విని
వాడు చొప్పున ప్రతివాడును బండ మీద కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
ఈ చదవబడిన లేఖన భాగములో యేసు ప్రభు వారు చెప్తున్న మాట, నా మాటలు విని వాటి చొప్పున చేయువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న వానితో సమానం, బుద్ధిమంతుని పోలిన వాడుగా ఉంటాడు. దేవుని మాటలు ఈ లోకంలో ఎంతోమంది సన్మార్గంలో నడిపించే వాళ్ళు ఈ లోకంలో చాలామంది గతములో చరిత్రలో ఉన్నారు. మంచి బోధలు, సుబోధలు, మంచి ప్రవచనాలు చెప్పి ప్రజల్ని బాగు చేయాలని ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వారి బోధలతో, వారి మాటలతో ప్రజల్ని సన్మార్గంలోకి నడిపించడానికి ఎంతోమంది ప్రయాసపడ్డారు. కానీ అందరికంటే ప్రాముఖ్యమైన వాడిగా, గొప్పవానిగా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో నివసించి ఈ లోకంలో జీవించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈయన మాటలు, ఈయన బోధలు ప్రపంచాన్ని ప్రభావితం చేసినాయి. ఒక గురువు కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక మతపరమైన వ్యక్తి ఎవరైనా కానీ మంచి మాటలు చెప్తే తప్పనిసరిగా ఆ ప్రాంత ప్రజలు, ఆ జిల్లా ప్రజలు, ఆ రాష్ట్ర ప్రజలు, ఆ భాష వచ్చిన వారు ప్రభావితం అవుతారు. అవునా? ఆ మాటలను బట్టి ప్రేరేపించబడతారు తప్పనిసరిగా. కొన్ని ప్రాంతాలకు, కొన్ని జిల్లాలకు, కొన్ని దేశాలకు మాత్రమే కొంతమంది పరిమితమై ఉంటారు. కానీ ప్రపంచాన్ని, ప్రపంచంలో ఉన్న దేశాలన్నిటినీ ప్రభావితం చేసినవి యేసుక్రీస్తు యొక్క మాటలు. ఈయన మాటలు సర్వ మానవాళిపైన ప్రభావం చూపించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, మామూలుగా కాదు. ఎంత ప్రభావం చూపించినాయి అంటే ప్రపంచాన్ని కదిలించేసినాయి. ఈయన మాటలను దేంతో పోల్చాడు బైబిల్ గ్రంథంలో అంటే, నా మాట అగ్ని వంటిది కాదా? అగ్ని ఏం చేస్తుంది? దహిస్తుంది. అగ్ని కాల్చివేస్తుంది. అవునా? బంగారం కూడా మంచిదో కాదో తెలియాలంటే దానికి అగ్ని పరీక్ష అవసరం. మరి బంగారాన్ని కాల్చేస్తే ఎట్లాగూ, అది దహించబడితే ఎట్లాగనంటే, అది దహించబడితేనే దాని ఒరిజినాలిటీ బయటపడింది. అంటే మనుషులు మంచివాళ్ళు కాదో తెలియాలంటే, మనుషులను మంచివాళ్ళుగా మార్చడానికి దేవుడు దహించు అగ్నిగా పోల్చబడ్డాడు. అందుకని అన్నాడు, అగ్ని మండుచున్నది కానీ పొద కాలిపోలేదు. పొద అనగా చిక్కులు పెట్టేది, పొద అనగా నిర్జన ప్రదేశంలో ఉండేది. పొదలో ఎవరు నివాసాన్ని కట్టుకోరు.
కానీ ఆ పొదను దేవుడు కాల్చాడు. కానీ అది మండుచుంది, కానీ అది కాలిపోలేదు, అది మసైపోలేదు. అనగా దేవుడు అగ్నితో పోల్చబడ్డాడు. దేవుని మాట అగ్నితో పోల్చబడిందంటే అర్థం ఏంటంటే, వ్యర్థమైన దాన్ని దేవుడు కాల్చివేస్తాడని అర్థం. మనలో పనికిరానిది ఏదైనా ఉంటే దాన్ని తీసివేస్తాడని అర్థం. మనల్ని తన మాటల చేత, అగ్ని వంటి తన మాటల చేత మనల్ని పరిశోధించి సువర్ణముగా మారుస్తాడని అర్థం. రెండోదిగా ఆయన మాట బండను బద్దలు కొట్టు సుత్తి వంటిది అన్నాడు. బండ అనగా చాలా గట్టిగా ఉంటుంది, బండ అనగా చాలా దృఢంగా, కఠినముగా, కఠినత్వంతో పోల్చబడింది బండ. మీరు మలాట ఎప్పుడైనా చూసారా? మలాట, నేలను పగలగొట్టే మలాట. కొండలను పగలగొట్టే వాళ్ళ దగ్గర మలాట కంటే పెద్ద సుత్తి ఉంటుంది. మనకు మలాటే లెగదు. కొండను పగలగొట్టే వాళ్ళ దగ్గర మలాట కంటే బరువైనది, బలమైన వస్తువు ఒకటి ఉంటుంది. అది లేపి బండ మీద వేస్తే బండ ఆ బరువుకే పగిలిపోద్ది, ఆ రాయి ఆ బరువుకే బీటలు వారింది. రాతి వంటి మనస్తత్వాలు కలిగిన మనుషులను బాగు చేయడానికి తన మాటను బండను బద్దలు చేయి సుత్తితో దేవుడు పోల్చాడు. మనిషి హృదయము రాతి వంటి హృదయం, మనిషి మనస్తత్వం రాతి వంటి మనస్తత్వం. మన ఆలోచనలు రాయి వంటివి, అవి దృఢమైనవి, బలమైనవి. అది చెడు చెడ్డ ఆలోచన అయినప్పటికీ, అది చెడ్డ మనసు అయినప్పటికీ, చెడ్డ హృదయమైనప్పటికీ దానిని కలిగి మనిషి ఏం చేస్తాడంటే తనకు కలిగిన భ్రష్టత్వాన్ని బట్టి సిగ్గుపడాలి, కానీ అతిశయిస్తూ ముందుకెళ్ళిపోతాడు. దాని అంతము నరకము, దాని అంతము కన్నీరు, వేదన. ప్రియులరా, ఇటువంటి స్టబాన్ హార్ట్స్ని, రాతి హృదయాలను దేవుడు తన మాట చేత బద్దలు కొట్టాలనుకున్నాడు. ఈ నా మాటలు విని, అగ్ని వంటి నా మాటలు విని, బండను బద్దలు కొట్టు సుత్తి వంటి నా మాటలు విని దాని ప్రకారము ప్రవర్తించువాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న వానితో సమానం. ఏంటి మరి అగ్నితో పోల్చారు, మరి బండ రా మరి సుత్తితో పోల్చారు అని అంటే, ఆయన వాక్యము జుంటె తేనె దారల కంటే మధురమైన దానిగా కూడా పోల్చబడింది. నీ వాక్యము జుంటె తేనె దారల కంటే మధురమైనది, అది నా జిహ్వకు ఎంతో మధురమైనది, అది తేనె కంటే తీయగా ఉందంటాడు. ఆయన మాటలు మాధుర్యమైనవి, అవి రుచి కలిగినవి, మనం తినే కొందుకు తినాలనిపించేవి. ఆయన మాటలు తృప్తిని కలిగించేవి, బలాన్ని చేకూర్చేవి. ప్రియమైన బిడ్డలారా, ఈ శ్రేష్టమైన సమయంలో మునుపు మన జీవితాలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో మనం ఆలోచించుకోగలిగితే, ఇప్పుడు దేవుడు మనల్ని ఏ స్థితిలో నిలబెట్టాడో మనం గమనించుకోగలిగితే తప్పనిసరిగా ప్రభువుని గొప్పగా ఆరాధించగలం. ఇక ముందున్న దినాల్లో సంతోషంగా ధైర్యంగా ముందుకు సాగగలం. చాలామందికి తెలియదు దేవుడు మనల్ని అందలం ఎక్కించాడు, ఉన్నతమైన స్థితిలో పెట్టాడని చాలామందికి తెలియట్లా, వారికి అర్థం కావట్లా. ప్రభు నిన్ను గనపరచడానికి ఇష్టపడ్డాడు, నిన్ను హెచ్చించడానికి ఇష్టపడ్డాడు. మనం చూసినప్పుడు ఈ యొక్క రాతి నేలన రాతి నేలను కొన్ని విత్తనాలు బండి లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము రోత లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై తొమ్మిదవ పేజీ, ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం ఐదు నుంచి చదువుతాను చూడండి. విత్తువాడు తన విత్తనం విత్తుటకు బయలుదేరుచు బయలుదేరును. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడి తొక్కబడెను కనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. మరికొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మ చెమ్మ లేనందున ఎండిపోయెను. ప్రతి మనుషుడు ఒక విత్తనంతో పోల్చబడ్డాడు. మనం విత్తనాన్ని విత్తనాన్ని ఎందుకు నాటుతాం పెరట్లో? ఆ విత్తనం ఏమవ్వాలంటే భూమిలో పాతి పెట్టబడాలి. భూతిలో భూమిలో పాతి పెట్టబడిన తర్వాత ఆ విత్తనం ఏమవ్వాలి? పగలాలి, అనగా చనిపోవాలి. అందుకని ఒక ఆయన పాట రాశాడు ఈ మధ్యన, విత్తనం విరుగకపోతే